Hi friends, welcome to B N R Farms YouTube channel. Friends, మీ యొక్క కోళ్లను లేదా ఇతర పెంపుడు జంతువులను మా ఛానల్లో సేల్ చేయాలనుకుంటే వీడియో ఇంట్రోలో వచ్చే నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. దీనికి మేము ఎటువంటి ఛార్జ్ అయితే తీసుకోము, ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చేసి మనకి వంశీ ఫార్మ్స్ నుంచి బ్రదర్ వంశీ గారు అయితే పంపించడం జరిగింది. ఇందులో కనబడుతున్న కాకినెమలి పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు, దీని యొక్క బరువు వచ్చేసి మూడు కేజీల పైన ఉంటుందని చెప్పారు. అలాగే ఇది ఒక సంవత్సరం పుంజుగా చెప్పారండి. దీని ధర వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. సో కొద్దిపాటి డిస్కౌంట్ అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ వచ్చే పుంజు యొక్క ఎత్తు వచ్చేసి ఇరవై మూడు అండి. దీని యొక్క బరువు వచ్చేసి మూడున్నర కేజీలుగా ఉంటుందని చెప్పారు. అలాగే దీని యొక్క వయసు చూసుకున్నట్లయితే పదహారు నెలల పుంజుగా చెప్పారండి. దీని ధర కూడా వచ్చేసి ఐదు వేల ఐదు వందల రూపాయలుగా చెప్పారు. ఈ పుంజు వచ్చేసి పదివేలకి ఒక తప్ని అయితే గెలిచిందనిగా చెప్పారండి. ఈ రెండు పుంజులకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం ఉందండి. అలాగే బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసి నెల్లూరు జిల్లా కావలి అండి. సో ఈ పుంజులు నచ్చినట్లయితే బ్రదర్ని కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. ధన్యవాదాలు.